వేదవతి అవని దగ్గరకు వచ్చి అమ్మవారి సమక్షంలో అవని దగ్గర నుంచి వాయినం తీసుకుంటుంది. వేదవతి గారు, వాయినాలు ఇవ్వటం పూర్తయిపోయింది అంటే మీ కోడలు చేసుకున్న మంగళగౌరి వ్రతం పూర్తిగా సంపూర్ణం అయినట్టు. ఇక బయలుదేరుతాము అని ముత్తైదులంతా కూడా వెళ్తూ ఉంటే అప్పుడే కృష్ణబాబు వచ్చి, అమ్మమ్మ ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి ముత్తైదులంతా అడుగుతూ ఉంటారు. వ్రతం అయితే పూర్తయిపోయింది, కానీ క్లైమాక్స్ సీన్ ఒకటి ఉంది కదా, అమ్మ అమ్మవారి ముందు ఏదో లెటర్ రాసి పెట్టింది కదా, ఆ లెటర్లో ఏముందో మీరు కూడా తెలుసుకుందరు కానీ అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవునత్తయ్య గారు, ముక్కు పుడక ఇవ్వకపోవడానికి కారణం ఒకటి ఉంది, ఆ కారణం ఏంటో లెటర్లో రాసి పెట్టానని చెప్పారు కదా, ఆ కారణం ఏంటో అందరికీ కూడా తెలిసేలా చేయండి అని చెప్పి నిహారిక వేదవతిని అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడక అక్షయ్కు ఇవ్వకపోవడానికి కారణం ఏంటో ఆ లెటర్లో రాసి ఉంది. ఆ లెటర్లో ఏం రాశానో మీ అందరికీ చదివి వినిపిస్తాను అని వేదవతి అమ్మవారి ముందుకు వెళ్ళి ఆ లెటర్ తీసుకుని కళ్ళకు అద్దుకుని లెటర్ చదవటానికి లెటర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణబాబులు ఏముంటుందా ఆ లెటర్లో అని చెప్పి చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అవని, శ్రీకర్, సుజాత మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.